Thank you Rajanna.
ఇప్పుడు పెద్దలు జడ్పీ వైస్ చైర్పర్సన్ బైండ్ల విజయన్న గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అందరు చప్పట్లు కొట్టాలి.
గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
జై తెలంగాణ. పిడికిలి బిగించి చేతులు పైకెత్తి జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఉదయం ఈవీఎం మిషన్లో ఒకటో నంబర్ మీద కారు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. పదమూడు తారీఖున జరగబోయే ఎన్నికలకు తప్పకుండా మీరు కారు గుర్తుపై ఓటేసి నన్ను ఆశీర్వదించి చేవెళ్ళ గడ్డ తప్పకుండా తాండూరుతో మొదలవుతుంది. ఈ విజయకేతనం ఎగరేసి మరి కేసీఆర్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలనేది మా అందరి కోరిక, మీ కోరిక. ఈ సభను చూసిన తర్వాత ఎలాంటి సందేహం లేదు, చేవెళ్ళ గడ్డ మీద తప్పకుండా బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తామన్న నమ్మకం మనందరికీ ఉంది. మిత్రులారా, ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన మీ అందరికీ పేరు పేరున తల వంచి నమస్కారాలు చేస్తూ తప్పకుండా కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. Thank you.
ఉన్నాడు. ఏదైనా చెప్పుదామా మిగిలిపోయిందంటే ఏం కనిపిస్తలేదు. కానీ ఒక్కటి చెప్తున్నాను, కేసీఆర్ గారు మూడు సార్లు ముగ్గురిని పంపించారు. ఒకటి కొండ విశ్వేశ్వరరెడ్డిని పంపించారు, కేసీఆర్ పంపించింది కదా అని కారు గుర్తు మీద ఓటేసి గెలిపించి పంపించిండ్రు. రెండవది రంజిత్ రెడ్డి గారిని పంపించారు. రంజిత్ రెడ్డి గారు ఈ జిల్లా కాకపోయినా ఎక్కడోడు ఏం కథ ఏమని ఆలోచించకుండా కేసీఆర్ పంపించాడని ఒకే ఒక మాటతోని కారు గుర్తు మీద ఓటేసి గెలిపించి పంపించాం. కానీ ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంతంలో సేవలు అందించిన కాసాని జ్ఞానేశ్వర్ గారిని ఈసారి కేసీఆర్ గారు పంపించారు. పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో కారు గుర్తుకి ఓటేసి గెలిపించి పంపించమని మిమ్మల్ని అందరూ కూడా వేడుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది.
అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న రంజిత్ రెడ్డి గారు టికెట్ అనౌన్స్ చేసినాక కేసీఆర్ గారు ఇబ్బందులలో ఉన్నప్పుడు, కేసీఆర్ గారి బిడ్డను జైలుకు పంపించినప్పుడు, అరెస్ట్ చేస్తున్నప్పుడు నవ్వుకుంటూ పోయి అవతల కండువా మార్చుకున్నాడు చూడండి. నిజంగా మానవత్వం లేని మనిషి. ఖచ్చితంగా ఈరోజు ఆయన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అయితే ఇప్పుడు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఐదు నెలల్లో ఏం చేసిందని చూసిన విషయాన్ని రోహిత్ రెడ్డి గారు చెప్పినారు. కానీ ఒక వారం రోజుల నుండి కేసీఆర్ గారు బస్సు వేసుకొని ప్రతి ఊరు తిరుగుతా ఉంటే తండోపతండాలుగా వచ్చి ఒకటే చెప్తున్నారు, అయ్యా నేను బోడగొట్టుకున్నాం, మేం నష్టపోయినాం, మేం మోసపోయినాం, ఈ ఎన్నికల్లో మాత్రం కారు గుర్తు మీద ఓటేస్తామని చెప్తున్న విషయాన్ని మీరందరూ టీవీలలో చూస్తున్నారు అందరు కూడా. ఈరోజు కేసీఆర్ గారు తిరుగుతా ఉంటే బీజేపీలకు కాంగ్రెస్ వాళ్ళకు వణుకు పుట్టింది. కేసీఆర్ ఇట్లాగే తిరుగుతా ఉంటే ఒక్కరు కూడా మా ముఖం చూడరుగా, కేసీఆర్ నాపితేనే మా ముఖం చూస్తారని రెండు రోజుల నుండి ఆయనను మాట్లాడకుండా, ఎవరి దగ్గర పోకుండా, మైక్ పట్టుకోకుండా ఆయన ఇంట్లో కూర్చోబెట్టిండ్రు కావాలని. బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఒకటైపోయి కుట్ర పన్ని ఈరోజు కేసీఆర్ ని రెండు రోజుల నుండి మాట్లాడకుండా చేస్తున్నారు. కానీ నిన్న కేసీఆర్ గారు ఏం చెప్పారు, నేను మాట్లాడకపోతే నా వెనుకున్న నా నాయకులు కార్యకర్తలు అందరు కూడా అందరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ అయి బయలుదేరుతారు, బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారని చెప్పిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అయితే ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ నీళ్లు తాగితే ఎవరు గుర్తుకొస్తారు? కేసీఆర్ గుర్తుకొస్తాడు. ఊర్లో పోగానే ఎండగొట్టంగానే చెట్టు నీడకోతే ఎవరు గుర్తుకొస్తారు? కేసీఆర్ గుర్తుకొస్తాడు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండి ఇప్పుడు కరెంటు పోగానే ఎవరు గుర్తుకొస్తున్నారు? కేసీఆర్ గుర్తుకొస్తా ఉన్నాడు. ఒకటి కాదు, ఈరోజు ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేసుకొని ఆ లక్ష రూపాయల కోసం ఎదురు చూస్తున్నారు అమ్మలందరూ. ఏమనుకుంటున్నారు? కేసీఆర్ ఉంటే రోహిత్ రెడ్డి వచ్చి లక్ష రూపాయలు చెక్ ఇచ్చిపోతుండే, ఇప్పుడు కనీసం ఆ చెక్ కూడా లేదు, తులం బంగారం దేవుడెరుగు చెక్కు లేదని తిట్టుకుంటున్నారు. అవ్వలందరూ ఏమనుకున్నారు, ఫస్ట్ కాగానే ఐదో తారీఖు దాకా పెన్షన్ పడుతుండే, కానీ ఇప్పుడు ఏమైంది, మొన్న ఇరవై ఆరో తారీఖు దాకా పెన్షన్ వేయలేదు. ఏమనుకుంటున్నారు వాళ్ళందరూ, అయ్యో నా కొడుకు కేసీఆర్ ఉంటే ఐదో తారీఖు నాకు పంపిస్తుండే అనుకుంటున్నారు. మధ్యలో ఒక నెల డుమ్మనే కొట్టిండు, గుంజుకున్నారు. అది కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తాను, వచ్చిందా ఒక్కసారి ఆలోచించండి. గివ్వే గివ్వే అడుగుదాము, ఊళ్ళో ఏమడుగుదాము, రైతు బంధు పదిహేను వేలు వడ్డోళ్ళందరూ కాంగ్రెస్ కోట్లు వేసుకోండి, పడనోళ్ళందరూ కేసీఆర్ కోట వేయండి అని చెప్పండి. ఈ రోజు రెండు వేల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరూ కేసీఆర్ కోట వేయమనండి, నాలుగు వేలు వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోట వేసుకోమనండి. ఇవి చెప్పుదాం ఊళ్ళో కిందికి పోయి ఒక్కొక్క దగ్గరికి పోయి ఇవన్నీ చెప్పి మనమందరం కూడా కారు గుర్తు కోటేసి వేపించి పెద్ద ఎత్తున మళ్ళీ పొరపాటున గిట్ట అటు ఇటు ఓటేస్తే ఏమనుకుంటారంటే వీళ్ళు ఇంతే, ఏం చేయకపోయినా కూడా మా ఓట్లు వేస్తున్నారని ఇంకా విర్రవీగిపోతారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే కర్రు గార్చి వాత పెట్టాలి, అంటే ఓటు ద్వారానే సమాధానం చెప్పాలి. మీరందరూ కూడా పెద్ద ఎత్తున కారు గుర్తు కొట్టేసి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించండి అని మీకు అందరికి పేరు పేరున తెలియజేసుకుంటూ జై ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు వికారాబాద్కు వచ్చినప్పుడు కానీ రాష్ట్రంలో ఎక్కడున్నప్పుడు కానీ ఏమేం మాట్లాడిండు మనందరికీ తెలుసు కదా. ఒక రెండు మూడు విషయాలు చెప్తాం.
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తాయి.
వచ్చిందా?
నెక్స్ట్ రెండు లక్షల రుణమాఫీ గురించి.
రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడి పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ తొమ్మిది అంటే నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా,
చేసిండా?
తెచ్చుకొని వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయిందా రెండు లక్షల రుణమాఫీ?
అయ్యిందా?
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
ఇస్తున్నాడా?
రూపాయి ఫీజు కట్టకుండానే పరీక్షలు అన్నారు.
ఇట్లా ఒకటి ఒక రెండు మూడు మాటలు చెప్తున్నాము. ఇదే కాదు, ఏం చెప్పిండు? రాగానే ఐదు వందల రూపాయల గ్యాస్ ఇస్తాడు, ఇచ్చిండా? రాగానే కరెంట్ రెండు వందల యూనిట్లు మీరు కరెంటు బిల్లే కట్టొద్దు అన్నాడు. ఇప్పుడు రోహిత్ చెప్పినట్టు బిల్లులు కట్టొద్దు అన్నాడు, మళ్ళీ బిల్లులు ఎందుకు పంపిస్తున్నాడు? దయచేసి ఆలోచించమని చెప్తున్నా. ఈ మధ్య కొత్త ఏం నేర్చిండు? ఈ రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు కదా. ఈ రెండు లక్షలు రుణమాఫీ కాకపోయేసరికి ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుని మీద ఒట్టు పెడుతున్నాడు. చూస్తున్నాం కదా. యాదగిరి గుట్ట పోతేనేమో నరసింహస్వామి మీద ఒట్టు పెట్టి, గద్వాలు పోతేనేమో అక్కడ అమ్మవారి మీద ఒట్టు పెట్టి, అక్కడ పోతేనేమో సిరిసిల్ల పోతేనేమో వేములవాడ దేవుడి మీద ఒట్టు పెట్టి. ఇప్పుడు ఏమనుకుంటున్నాడంటే మన పద్మనాభ స్వామి ఉన్నాడు కదా, అనంతగిరి పద్మనాభ స్వామి ఉన్నాడు కదా, బాబాయ్ ఇప్పుడు ఎక్కడ ఇక్కడెక్కడ వస్తాడో నా మీద ఒట్టేడ పెడతాడో, రాకుండా ఉంటే బాగుండు ఆగస్టు అయిందాక అనుకుంటున్నాడు. ఒకటి ఏం నడుస్తున్నదంటే ఈ రెండు మూడు నెలల నుండి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు, కేసీఆర్ ను తిట్టుడు, మైక్ పట్టుకుంటే కేసీఆర్ ను తిట్టుడే తప్పిస్తే ఐదు నెలల నుండి ఏమన్నా పని చేసిండ్రా?